శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మహిళల విషయంలో హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్ట్గా చేశారు. కాకపోతే ఆ సరుకు ఇలాంటి ఈ పదాలు వాడకుండా ఉంటే బాగుండేది. అంటే విమర్శ చేసేటప్పుడు అసలైనటువంటి భావాన్ని వదిలేసి ఈ పనికిరాని పదాల మీద అందరూ పడ్డారు. అందుకే ఇప్పుడు ఆయనకి ఇండస్ట్రీలో ఎవరూ కూడా సపోర్ట్ చేయడం లేదు. అందుకనే కాదు, మహిళల విషయానికి వచ్చేసరికి అందరూ అవే అర్రులు చాపులు చూస్తారు. ఒక అమ్మాయి ఎటువంటి బట్టలు వేసుకొని వచ్చిందో దాన్ని బట్టి కూడా వాళ్ళ చూపు ఉంటుంది. మనం కూడా చూస్తాం, ఎందుకు అవన్నీ మనం కూడా అశ్లీలతంగానే చూస్తాం. ఇప్పుడు శృంగారానికి అశ్లీలతకి ఒక చిన్న ఇది ఉంటుంది, అది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని గమనించుకోవాలి. మనం మామూలుగా చూసుకున్నట్లయితే మన భారతీయ సంస్కృతిలో మన చీరకట్టులోనే ఒక అందం ఉంటుంది. అలాంటిది శివాజీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్లో పనికిరాని విషయాలు పట్టుకున్నారు తప్ప ఆయన చేసినటువంటి ఆ భావం ఏదైతే ఉందో దాన్ని వదిలేశారు. ఈరోజు చాలా మంది పతివ్రతలందరూ కూడా బయటకు వచ్చేసి మాట్లాడేస్తున్నారు. వీళ్ళు డబుల్ మీనింగ్ మాటలతో ఎంతమందిని చెడగొట్టారు. ఇప్పుడు సుమగారు ఉన్నారు, ఆవిడ మాత్రం యాంకరింగ్ చేయడం లేదా? నెంబర్ వన్ యాంకర్ అయ్యారు. కానీ ఎక్కడైనా అశ్లీలత చేశారా? చేయకుండానే చేస్తున్నారు. కానీ చాలా మంది హీరోయిన్స్ కావచ్చు, లేకపోతే అమ్మాయిలు కావచ్చు, సినిమాల్లోనే కాకుండా బయట షోల్లోనూ అలాగే బయట కూడా వ్యక్తిగతంగా కూడా బయటకు వచ్చేటప్పుడు, పబ్లిక్లోకి వచ్చేటప్పుడు కూడా ఇష్టం వచ్చినట్లుగా ఆ బట్టలతో వ్యవహరించడం వల్ల శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలు అవి తప్పు పట్టేశాయి. ఆయన చేసినటువంటి ఆ రెండు పదాలు ఈరోజు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిగా అన్ని గుర్తొచ్చేస్తున్నాయి. అందరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సరే, నాగబాబుతో సహా రామ్ గోపాల్ వర్మ, ప్రకాష్ రాజ్ వాళ్ళందరినీ పక్కన పెడదాం ఒక కాసేపు. ఆయన నిన్న మహిళా కమిషన్ ఎదుట కూడా హాజరయ్యారు. నేను అందుకే క్షమాపణలు చెప్పాను మేడం అని ఆవిడ అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి చెప్పారు. అయితే నాపై కుట్ర జరుగుతుంది, చాలా మంది నన్ను అదే పనిగా తిడుతున్నారు, ఇది అంతరార్థాంతం చేయాల్సినటువంటి ఇదేమి కాదు, కావాలని నాపై కుట్ర జరుగుతుంది, కుట్ర ఎంతవరకు చేస్తారో చేయనివ్వండి, కానీ నేను అందరి విషయాలు కూడా బట్టలు ఇప్పేస్తాను, నాకు అందరి విషయాలు తెలుసు, అందరి బట్టలు ఇప్పేస్తాను త్వరలో, ఎంతవరకు ఎగురుతారో ఎగరండి అంటూ శివాజీ గారు అయితే నిన్న గట్టిగానే మీడియా ముందు మాట్లాడారు. మహిళా కమిషనర్ ఎదుట హాజరైన తర్వాత వచ్చాక మీడియాతో మాట్లాడారు. ఈ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంటేజ్ శివాజీ గారికి సపోర్ట్ చేస్తాను మహిళల విషయంలో. ఎందుకు మన ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అలా వేసుకుంటే ఒప్పుకుంటామా? ఒప్పుకోము. బయట కూడా అలాంటి చూపించడం వల్ల తప్పుదోవ పట్టే అవకాశాలు, పైగా అది చూడడానికే జుగుప్సాకరంగా ఉంటుంది మనకి. కానీ మనకి జుగుప్సాకరంగా ఉంటుంది, కానీ చాలామంది దాన్ని ఒక అర్రులతో చూస్తారు. దీనివల్లే అత్యాచారాలు జరుగుతున్నాయి, దీనివల్లే ఆ మానభంగాలు జరుగుతున్నాయి అని నేను చెప్పను. ఇది మానభంగానికి అత్యాచారానికి కాదు, మన సంస్కృతికి మన గౌరవానికి ఉన్నటువంటి సంబంధం. దాన్ని కప్పుకుంటే పోయేదేంటి, ఇప్పుకుంటే వచ్చేదేంటి మీకు? అవి ఎవరు చూడాలో వాళ్ళే చూడాలి, మీ భర్త తప్ప ఇంకొకరు ఇది లేదు. మనమే అనుకుంటే ఈరోజు ఒక పది సంవత్సరాలు దాటిన తర్వాత మన ఆడపిల్లకి మనం ముద్దు చేయలేం, చెయ్యకూడదు కూడా. కొన్ని ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. విపరీతమైనటువంటి పాశ్చాత్య సంస్కృతి మనకెందుకు? అలాగని మరీ ప్రాచీనమైనటువంటి మన సంస్కృతిని రుద్దడం లేదు కదా. అలాంటప్పుడు ఈ యొక్క మధ్యస్థంగా ఉన్నటువంటి మన సాంప్రదాయాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవాలి, ఎవడి వల్ల ఎవరితో వల్ల? కాబట్టి ఇలాంటి విషయంలో ఎవరైనా మాట్లాడితే శివాజీ గారిని సపోర్ట్ చేయొచ్చు. మనం ఎలాగో మాట్లాడలేము, చెప్పలేము, చెప్పినా ఎవడో వినడు. అలాంటి వ్యక్తి చెప్పినప్పుడైనా వినాలి. సరే, ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కొన్ని పదాలు తప్పు ఉన్నాయి, దానికి క్షమాపణలు చెప్తూనే ఉన్నాడు ఆయన. ఓ దానికి ఓ పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఒక్కొక్కరు.